Bollywood లో the most beautiful కపుల్స్లో Deepika Padukone, Ranveer Singh జోడీ ఒకటి. ఇద్దరూ స్టార్సే. ఒక్కో సినిమాకు కోట్లాది రూపాయల పారితోషికం తీసుకుంటున్నారా? మరి Deepika Padukone, Ranveer సింగ్లలో ఎవరు బాగా రిచ్? ఇద్దరి ఆస్తులెలా ఉన్నాయో తెలుసుకుందాం రండి. Bollywood నటుడు Ranveer Singh ఆదివారం జూలై 06 తన పుట్టినరోజును గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాడు. ఈ సందర్భంగా పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు హీరోకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ బర్త్డే రణ్వీర్కు చాలా ప్రత్యేకం. దీనికి కారణం అతను తండ్రిగా ప్రమోషన్ పొందాడు. రణ్వీర్ ఇంటికి ఒక పాప వచ్చింది. అందుకే అతను తన పుట్టినరోజును ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. ప్రస్తుతం సినిమా పనులతో పాటు తమ పిల్లలను జాగ్రత్తగా చూసుకోవడంలో కూడా బిజీగా ఉన్నారీ స్టార్ కపుల్. Ranveer Singh, Deepika Padukone 2011 నుంచి ప్రేమించుకున్నారు. ఒక సినిమా సెట్స్లో వారి పరిచయం ప్రేమగా చిగురించింది. 2018లో ఇరు పెద్దల ఆశీర్వాదంతో ఇటలీలో గ్రాండ్గా వివాహం చేసుకున్నారు. దీపిక ఇప్పుడు ఒక బిడ్డకు తల్లి. ప్రస్తుతం ఆమె తన బిడ్డను చూసుకోవడంలో బిజీ బిజీగా ఉంటోంది. కాగా Ranveer Singh మొత్తం ఆస్తులు 362 కోట్ల రూపాయలు అని తెలుస్తోంది. ప్రస్తుతం అతను ఒక్కో సినిమాకు 20 కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడని సమాచారం. 2019లో అతని వార్షిక ఆదాయం 21 కోట్ల రూపాయలు. ఇప్పుడు అది గణనీయంగా పెరిగింది. Ranveer Singh అనేక బ్రాండ్లకు అంబాసిడర్గా వ్యవహరిస్తున్నాడు. ఇక దీపికా పదుకొనేకు సినిమా పరిశ్రమలో Ranveer Singh కంటే ఎక్కువ క్రేజ్, పాపులారిటీ, డిమాండ్ ఉంది. అంతేకాదు రణ్వీర్ కంటే దీపిక ఖాతాలోనే సూపర్ హిట్ సినిమాలు ఉన్నాయి. సక్సెస్ రేటు కూడా ఎక్కువే. అలాగే పలు ఉత్పత్తులకు బ్రాండ్ అంబాసిడర్గా కూడా వ్యవహరిస్తోంది. A post shared by Adam Mosseri @Mosseri. ప్రస్తుతం దీపిక ఒక్కో సినిమాకు రూ. 10 కోట్లకు పైగా రెమ్యునరేషన్ అందుకుంటుంది. స్టార్ హీరోల సినిమాల్లో నటిస్తూనే లేడీ ఓరియంటెడ్ మూవీస్ కూడా చేస్తోంది. Deepika Padukone మొత్తం ఆస్తులు 500 కోట్లకు పైగా ఉన్నాయని తెలుస్తోంది. అంటే ఈ ఇద్దరి దంపతుల ఆస్తులు కలిపితే మొత్తం 860+ కోట్లు అవుతుంది. Ranveer Singh డాన్ 3 చిత్రంలో నటించాల్సి ఉంది. అయితే ఈ సినిమా కంటే ముందు దురంధర్ సినిమా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక దీపిక అల్లు అర్జున్తో కలిసి ఓ భారీ ప్రాజెక్టులో నటిస్తోంది. A post shared by Deepika Padukone @Deepika Padukone. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.